Nandamuri Balakrishna కెరీర్లో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చిత్రాల్లో ఆదిత్య 369 ఒకటి. సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో తెరకెక్కిన ఈ చిత్రం ఆ రోజుల్లో ఒక సెన్సేషన్ సృష్టించింది. రొటీన్ కమర్షియల్ సినిమాలు రాజ్యం ఏలుతున్న రోజుల్లో అందరి ఊహలకు అందని విధంగా దేశంలోనే టైం మిషన్ కాన్సెప్ట్ మీద తెరకెక్కిన మొట్టమొదటి చిత్రం ఈ సినిమా. ఆ రోజుల్లోనే అరుదైన రికార్డును నెలకొల్పింది. ఎన్ని తరాలు మారినా ఈ సినిమాకు ఉన్న క్రేజ్ ఇసుమంత కూడా తగ్గలేదు. నేటి తరం ఆడియన్స్లో మీకు బాగా ఇష్టమైన బాలకృష్ణ సినిమా ఏమిటి అని అడిగితే 100కి 90% మంది ఆదిత్య 369 పేరుని చెప్తారు. ఏప్రిల్ నెలలో ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు. కానీ జనాల్లోకి ప్రమోషన్స్ ద్వారా బలంగా తీసుకొని వెళ్ళకపోవడం వల్ల మిశ్రమ స్పందన లభించింది. ఇదంతా పక్కన పెడితే ఈ చిత్రానికి సీక్వెల్గా ఆదిత్య 999 చిత్రం చేయాలి అనేది బాలయ్యబాబు కోరిక. ఈ చిత్రాన్ని తన కొడుకు నందమూరి మోక్షజ్ఞని హీరోగా పెట్టి తన సొంత డైరెక్షన్లో చేయాలని అనుకున్నాడు. తన ప్రతి కొత్త సినిమా విడుదలకు ముందు ఈ చిత్రం గురించి ప్రస్తావిస్తూనే ఉన్నాడు. కానీ కార్యరూపం మాత్రం దాల్చడం లేదు. అందుకే ఈ సినిమాని తెరకెక్కించే బాధ్యత డైరెక్టర్ క్రిష్ చేతిలో బాలయ్య బాబు పెట్టినట్టు తెలుస్తోంది. బాలయ్య 100వ చిత్రంగా క్రిష్ తెరకెక్కించిన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రం కమర్షియల్గా ఎంత పెద్ద హిట్ అయ్యిందో మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రం తర్వాత ఎన్టీఆర్ బయోపిక్ మీద వీళ్ళ కాంబినేషన్లో 2 సినిమాలు వచ్చాయి. కానీ అవి ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. అయినప్పటికీ తన డ్రీమ్ ప్రాజెక్ట్ క్రిష్ మాత్రమే చేయగలడు అనే నమ్మకం ఇప్పటికీ బాలయ్య బాబులో ఉంది. అందుకే ఈ ప్రాజెక్ట్ని ఆయన చేతిలో పెడుతున్నాడు. ఇందులో మోక్షజ్ఞతో పాటు బాలయ్య బాబు కూడా నటించబోతున్నాడు. ప్రజెంట్ బాలయ్య బాబు అఖండ 2లో బిజీ బిజీగా ఉన్నాడు. జూన్ 10వ తేదీన ఆయన గోపిచంద్ మలినేనితో ఒక సినిమాని ప్రారంభించబోతున్నాడు. ఈ చిత్రం ఆగస్టు నెల నుండి రెగ్యులర్ షూటింగ్ని మొదలుపెట్టుకునే అవకాశం ఉంది. ఈ చిత్రంతో పాటు సమాంతరంగా ఆదిత్య 999 మూవీ షూటింగ్ కూడా చేయాలనే ప్లాన్లో ఉన్నాడు నందమూరి బాలకృష్ణ. ఈ సినిమాని అనుకున్న విధంగా కరెక్ట్గా తీస్తే హైప్ విషయంలో లేటెస్ట్ పాన్ ఇండియన్ హీరో సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.